Hello everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. సో మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు ఇచ్చే ఒక లైక్ ఏంటంటే నాకు ఇంకా వీడియోస్ చేయాలని ఒక మోటివేషన్ అయితే వస్తుంది. సో ఇదే ఇప్పుడు వీడియో ఏంటంటే థర్స్డే రోజు వీడియో అనమాట. అంటే ఇంకా శుక్రవారం ముందు రోజు ఇంకా థర్స్డే అన్ని పనులు ఉంటాయి కదా. సో ఇంకా అయినా నేను శ్రావణం పనులు అంటే దులపడం, ఇల్లు దులపడం, ఇవన్నీ క్లీన్ చేసుకోవడం అనేసి ఇంకా థర్స్డే రోజు ఇంకా క్లీన్ చేశాను అనమాట. ఇంకా లేట్గానే పెట్టుకున్నాను పనులన్నీ కూడా. సో ఇంకా ఫస్ట్ అయితే మీకు వంట అయితే చూపించేస్తున్నాను. ఇంకా రోజు ఇంకా ఫస్ట్ అయితే బియ్యం అయితే కడిగేస్తున్నాను, రైస్ అయితే నానబెట్టి అంతలోకి నానతాయి కదా. ఇంకా కర్రీ అయితే వంకాయ మామిడికాయ కర్రీ అయితే చేస్తున్నానండి. ఇంకా అది ఈ కర్రీ స్పెషల్గా ఏం చెప్పక్కర్లేదు కదా, మీ అందరికీ తెలిసిన కర్రీయే. సో ఇంకా సింపుల్గా ఇంకా ఈ కర్రీ అయితే చేసేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గాని. ఇంక ఈరోజు అయితే లక్షవారం రోజు చాలా పనులు ఉన్నాయి, ఇంకా అవన్నీ చేసేసుకుందాము శ్రావణానికి. ఇంకా మళ్ళీ తర్వాత రోజు శుక్రవారం ఒకటి కదా. సో ఇంకా అన్నీ నీట్గా క్లీన్ చేసుకునేటప్పటికి చాలా టైం పడుతుంది. ఇంక ఫస్ట్ ఈ వంట ఇదంతా అయిపోతే ఒక పని అయిపోద్ది. ఇంకా రైస్ అయితే నానబెట్టాను కదా, ఇంక మళ్ళీ నీ వాటర్ అయితే వేసుకుని పక్కన ఇంకో పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ అయితే వంకాయ కర్రీ కదా నాకు ఆమ్లెట్ వెయ్యి అనేసి అన్నారనమాట. సో ఆమ్లెట్ అయితే వేస్తున్నాను మళ్ళీని. ఇంకా కొన్ని వెజ్ కర్రీస్ ఉంటే నచ్చనివి అందులో ఆమ్లెట్ అయితే వేయమంటారనమాట. సో ఇంక నేనైతే ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. ఇంకా నేను మా హస్బెండ్ అయితే ఉల్లిపాయ లేనిది ఆమ్లెట్ అయితే తినరు. ఇలా ఎవరన్నా ఉన్నారా? నేనైతే ఉల్లిపాయ లేకపోయినా ఆమ్లెట్ అయితే తింటానండి. సో మా హస్బెండ్ అయితే అలా తినరు అనమాట. సో ఇంకా భోజనం అయితే చేసేసాము. ఇంకా బట్టలు అయితే నానబెట్టాను అనమాట. ఇంకా ఎలాగో కొంచెం వర్షం పడతలేదు, ఒక 2 రోజులు పట్టి వర్షం అయితే పడుతుందన్నమాట. సో ఇంకా ఎలాగో ఈ రోజు లేదు కదా, అంటే ఉంది మార్నింగ్ కురిసింది, మళ్ళీ ఇప్పుడు లేదనమాట. సో ఇంకా అందుకని అయితే బట్టలు అయితే నానబెట్టేసాను. ఇంకా తర్వాత వచ్చేసి నానబెట్టాను, కొంచెంసేపు నానతాయి కదా పక్కనెట్టేసాను అనమాట. ఇంకా తర్వాత ఇల్లు ఇవన్నీ దులుపుతున్నాను అనమాట. ఇంకా దులిపాక ఆ తర్వాత ఉతుకుదాం కదా అనేసి అయితే ఊరుకున్నాను. మా హస్బెండ్ అయితే పైన ఉంటాయి కదా, సో పైన ఇటువంటి వాటికి అయితే క్లీన్ కొంచెం హెల్ప్ చేస్తున్నారు అనమాట. మొత్తం నేనే చేసుకున్నాను, అంటే పైన మాత్రం కొంచెం హెల్ప్ చేశారు పైన అటు అంట్లో వాటికి. సో ఎంత దుమ్ము వచ్చిందంటే అసలు చాలా దుమ్ము వచ్చిందనమాట. ఇదంతా క్లీన్ చేసేటప్పటికి చాలా దుమ్ము అయితే వచ్చింది. చూస్తున్నారు కదా అసలు ఎంత వచ్చిందో చూడండి. ఇంకా 3 రూమ్స్ ఉంటాయండి మాకు. ఇంకా ఈ 3 రూమ్స్ ఇవన్నీ క్లీన్ చేసుకుని, అంటే మాకు ఎంతో కాదు వెంటనే అయిపోతుంది, వన్ డేలోనే అయిపోయింది పని అంతా కూడా. ఇంకా దులిపడం ఇవన్నీని. ఇంకా మార్నింగే లేచి ఇవన్నీ చేసుకుంటే టైంకి అయ్యాయి అనమాట. ఇంకా అదంతా దులిపారు కదా, సో ఇంకా నేనైతే తుడిచేస్తున్నాను.
సో మీ అయిపోయాయా శ్రావణం పనులు అవన్నీని? నేనైతే లేట్గా చేశానండి, శ్రావణం వచ్చాకనే దులిపాను అనమాట. అంటే ఎంతో పెద్ద పనేం కాదు, ఇంకా అందుకనైతే అంటే ప్రతీది అయితే కడగనండి, నార్మల్గా ఇవి దులుపుతాను. ఏమైనా మురిగ్గా ఉన్నవి అవన్నీ ఏమైనా గిన్నెలు అవన్నీ ఉంటే తోముతాను తప్ప ప్రతీది అయితే దులపను. ఇంకా పరుపు కవర్ అదంతా తీసేసాము మంచం మించి. ఇదిగోండి చూసారా ఇల్లంతా ఎలా ఉందో. ఒక గది అయిపోయాక ఒక గది, ఒక గది అయిపోయాక ఒక గది, అలాగా సామాన్లన్నీ ఇలా పెడతా ఉన్నాను. ఇప్పుడు వంటగది చేస్తున్నాను, అందుకే వంటగదిలో ఇవన్నీ ఇక్కడికి వచ్చాయి. అన్నీ ఈ రెండు గదులు బాగానే ఉంటాయి, కానీ వంటగది వచ్చేసరికి మాత్రం ఎంత కష్టంగా ఉంటుందో. ఇది కూడా దులిపేసాము. ఇప్పుడైతే నేనైతే మాప్ అయితే పెడుతున్నాను. ఇంకా కడగలేదు, ఇంకా అంటే ఇంకా కడగాలనిపించలేదు, ఇంకా అంటే కొంచెం కష్టంగా అనిపించి ఇంకా మాప్ అయితే పెట్టేశాను. అన్ని గదులు కూడా ఇంకా మాపే పెట్టానండి. ఇంకా మామూలుగా అయినా కూడా నేనేం కడగను, నార్మల్గా మాపే పెట్టేస్తాను. ఇదిగోండి అన్ని గదులు కూడా ఇలా నీట్గా మాప్ పెట్టేసుకుని ఎక్కడి సర్దేశాను. మళ్ళీ వెంట వెంటనే సర్దేసుకున్నాను. మరీ అంతలాగంటే ప్రతీది తోముకుని ప్రతీది చేసుకుని అంటే సంక్రాంతికి ఎలా క్లీన్ చేస్తారు అంతలా క్లీన్ చేయలేదు. నార్మల్గా ఇంకా దులిపేసుకుని ఏమన్నా మురిగ్గా ఉంటే ఇది అయితే తోమేశాను అనమాట. తర్వాత ఏంటంటే పూజా సామాన్లు అయితే తోమేసుకున్నాను, మళ్ళీ రేపు కొంచెం కష్టంగా ఉంటుందని. ఇంకా బట్టలు అయితే ఉతికేసానండి, ఆ వీడియో అయితే మీకు తీయలేదు. మళ్ళీ నైట్ ఏంటంటే బట్టలు అయితే తీసేస్తున్నాను. ఇంకా మళ్ళీ వర్షం గట్రా వస్తుంది మార్నింగ్, అలా వస్తుందేమో అనేసి మళ్ళీ తడిసిపోతాయి కదా అనేసి అయితే ఇంకా బట్టలు ఇవన్నీ తీసేస్తున్నాను. ఉతికిన వీడియో అంటే ఇంకా తీయలేదనమాట, కొంచెం బిజీగా ఉన్నాను కదా, సో అందుకనేసి అయితే వీడియో అయితే తీయలేదు. ఇంకా నైట్ అయితే వీడియోలు తీసి ఈ బట్టలన్నీ తీసేసి ఇంక ఇంట్లో ఇలా తాడుంటే అక్కడైతే ఆరేస్తాను. అంటే కొంచెం చెమ్మగా ఉన్నాయి, మరీ ఏం కాదు కానీ కొంచెం చెమ్మగా ఉన్నాయి. సో ఇంకా ఇంట్లో అయితే ఇలా తాడు కట్టుకుని ఆరేస్తున్నాను. సో వర్షం వచ్చినప్పుడు ఇలాగా బాగుంటుందన్నమాట. సో అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thanks for watching. Bye.